ఒకే జీవి రెండు జన్మలుగా రూపాంతరం చెందే వాటిలో సీతాకోకచిలుకలు ఒకటి. మొదట గొంగళి పురుగుగా, తర్వాత సీతాకోకచిలుకగా రెండు జన్మలను ఎత్తుతుంది. సీతాకోకచిలుకలు రూపాంతరం చెందడానికి సీతాకోకచిలుక గుడ్లు, గొంగళి పురుగు, ప్యూప, సీతాకోకచిలుక వంటి దశలతో ఏర్పడతాయి. వీటి రెక్కలపై ఉండే రంగులు ఎంతో ఆకర్షణీయంగా కనబడతాయి. ఈ ప్రపంచంలో ఇరవై వేల కంటే ఎక్కువ జాతుల సీతాకోకచిలుకలు ఉన్నాయని ఒక అంచనా. సీతాకోకచిలుకలు తేనె తాగడానికి పువ్వుల మీద వాలినప్పుడు పువ్వులులోని పుప్పొడి వాటి కాళ్లకు అంటుకొని ఒక పువ్వు నుంచి మరొక పువ్వు మీదకి బదిలీ చేయడం వలన పరపరాగ సంపర్కం ఏర్పడి గింజలు తయారీకి ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. దీనివల్ల పర్యావరణంలో మొక్కలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతున్నాయి. కొన్ని సీతాకోకచిలుకలు తమ పాదాలతో రుచిని గమనించగలవు. దీనివల్ల అవి గుడ్లు పెట్టడానికి సరైన మొక్కలను ఎంచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. సీతాకోకచిలుకలు పొడవాటి ట్యూబులాంటి నాలికను ప్రబోస్సిస్ అని పిలుస్తారు. అవి పువ్వుల నుండి తేనెను తాగడానికి ఉపయోగిస్తాయి. ఉపయోగం లేనప్పుడు అవి వాటి ట్యూబ్ను స్ట్రింగ్ లాగా చుట్టేస్తాయి. కొన్ని సీతాకోకచిలుకలు పరిసరాలలో కలిసిపోయేలా అభివృద్ధి చెందాయి. ఈస్టర్న్ టైల్డ్ బ్లూ వంటి జాతులలో ఇది ప్రత్యేకంగా కనపడుతుంది. ఇవి రెక్కలు మూసి విశ్రాంతి తీసుకున్నప్పుడు ఎండిపోయిన ఆకులులాగా కనబడతాయి. ఇవి మానవ కంటికి కనిపించని అతినీలలోహిత కిరణాలను కూడా చూడగలవు. సీతాకోకచిలుకల జీవితకాలం చాలా తక్కువ. కొన్ని జాతులు కొన్ని వారాలు, మరికొన్ని జాతులు కొన్ని నెలలు వరకు జీవిస్తాయి. మోనార్క్ వంటి కొన్ని సీతాకోకచిలుకలు సుదూర ప్రాంతాలకు కూడా వలస వెళ్తాయి. సీతాకోకచిలుకల వాటి తలపై రెండు యాంటెన్న వంటి అవయవాలు కలిగి ఉంటాయి. అవి గాలిలోని సువాసన కణాలను గుర్తించడానికి, సంభావ్య సహచరులను గుర్తించడానికి, ఇంకా తేనె అధికంగా ఉండే పువ్వులను గుర్తించడానికి వీలు కనిపిస్తాయి. కొన్ని జాతుల సీతాకోకచిలుకలలో మగ, ఆడను గుర్తించడానికి రెక్కల నమూనా, రంగులలో తేడాల ద్వారా గుర్తించవచ్చు. సీతాకోకచిలుకలు అందమైనవే కాదు, అవి పర్యావరణంలో ప్రముఖ పాత్ర కూడా పోషిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.